It was my dream, ఒక చిన్న ఈవెంట్ చేద్దాం, నా కంటెంట్కి ఏదో ఒక చిన్న ఈవెంట్ చేద్దాం అని ఇప్పటి నుంచి కదా ఫస్ట్ నుంచి ఉండేది. బట్ తెలీదు ఈ సాంగ్ చాలా బాగా వచ్చింది, ఏదో ఒకటి చేద్దాం అని చెప్పేసి తేజు గారికి ఫోన్ చేశాను. ఫస్ట్ తేజు గారికి ఫోన్ చేస్తే నా ఫ్రెండ్స్ వీళ్ళు సజెస్ట్ చేశారు, గీతు, ధనుష్, లేదు ఇలా బాగుంది ఇలా చేద్దామని. నాకు ఎవ్వరు తెలీదు మీడియా నుంచి, నాకు అస్సలు తెలియదు, నేను ఎప్పుడు మాట్లాడలేదు. బట్ తేజు గారు, వంశీశేఖర్ అన్న, శ్రవంతి గారు, మీరందరూ లేదు మేమున్నాం, నువ్వురా, మేము హెల్ప్ చేస్తాం, పుష్ చేస్తాం అన్నారు. Thank you so much. నాకు అంటే యూట్యూబ్లో కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు, వేరే సోషల్ మీడియాలో ఉన్నారు, కానీ మీడియా మీరు ఎంతవరకు ఈ పాటని పుష్ చేస్తారో నాకు అంత హెల్ప్ అయ్యిద్ది. I need all your love and support. ప్రతిసారి నాకు హెల్ప్ చేస్తూనే వచ్చారు చాలామంది, తెలిసి తెలియకుండానే. Thank you so much. And ఇక్కడికి వచ్చేసిన నా ఫ్రెండ్స్ అందరికీ, విక్కీ, శ్రీప్రియ, గీతు, ధనుష్, సీత, శ్వేత, అర్జున్, సత్య వాళ్ళ ఫ్యామిలీ అందరికీ, అండ్ ఈ వీళ్ళ గురించి తర్వాత మాట్లాడదాం మనం. అండ్ నాకు మ్యూజిక్ సైడ్ నుంచి రాహుల్ అన్న కానీ, రోల్ రైడా అన్న కానీ, మన నోయల్ బ్రో కానీ చాలా ఇన్స్పైరింగ్. చాలా ఇండిపెండెంట్ ఆల్బమ్ సాంగ్స్ని వాళ్ళు చాలా బాగా తీసుకెళ్లారు, చాలా హిట్లు కొట్టారు. వాళ్ళ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకున్నా. ఈ ఈవెంట్ చేసే ముందు నా ఫ్రెండ్స్కి అందరికీ చెప్పేసా, అరే రండ్రా అని. But thank you so much for taking your time and coming. I love this event, thank you so much. నాకైతే డైసార్ట్, నేను నిజం చెప్తున్నా, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇక్కడ కుర్చీలు ఉంటాయి, మా వాళ్ళని ఎలా కూర్చోబెట్టాలి, అందరూ మళ్ళీ ఏమైనా ఫీల్ అవుతారా, అసలు నేను ఇక్కడైతే డెకోర్ ఎప్పుడు చూడలే, అద్దరా కొట్టేశారు బ్రో. నేను బయట నుంచే పోస్టర్లు ఒకటో రెండో అన్నా పెడతారో లేదో, ఎలా ఉండిద్దో, నా ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు ఈవెంట్ అనుకుంటూ వచ్చా. Crazy, I was shocked. వరుసగా అన్ని బ్యానర్లు, ఇక్కడ ఏంటి సార్ ఇది ఏదో పెద్ద సినిమా ఉన్నట్టుంది నాకు. Thank you, చాలా సర్ప్రైజెస్ ఇచ్చావు బ్రో, అండ్ ఏవి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. Thank you so much, I loved your work and all the best both of you. And మీకు కూడా బ్రో, కుమ్మేయండి. Thank you so much. ఇంకోటి ఇప్పుడు పాటకు వచ్చేద్దాం. పాటకు వస్తే ఎందుకో తెలీదు, ఎప్పుడు ఏదో ఒకటి చేద్దాం ఏదో ఒకటి చేద్దాం అని ఉండిద్ది. సరే మంచులోకి వెళ్ళాం, చేసాం. తర్వాత ఏంటి ఇలా కాదు భార్గవ్, ఏదన్నా కంట్రీకి వెళ్ళి చేద్దాం అని చెప్పేసి అనుకున్నాం. ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లు వచ్చి చెప్పారు ఇలా అవుతుందని చెప్పాం. డౌట్ డౌట్గా ఉన్నారు అందరు, డౌట్గానే ఉన్నారు. ఒక ఫోల్డర్ క్రియేట్ చేసాం వాడు నేను, ప్యారిస్ అని. ఒక రూపాయి లేదు, ఆల్రెడీ లాస్ట్ సాంగ్కి ఒక పదిహేను లక్షలు అయినాయి, మళ్ళీ దీనికి ఏంటి పరిస్థితి అనుకున్నాం. But I don't know what happen. ఒక్కొక్కటి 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 పనులు అయిపోయినాయి. ఎలాగైతే నా ఫ్రెండ్స్ అందరు ఇక్కడికి వచ్చి నాకు హెల్ప్ చేశారో, సేమ్ నా సాంగ్ కూడా ఎంతమంది నాకు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చాలామంది టెక్నీషియన్స్ నాకు హెల్ప్ చేశారు. అది ఎందుకు అంటే నాకు We have నా ఈ సాంగ్ కూడా నా ఫ్రెండ్స్ చాలామంది ఫినాన్షియల్గా కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. ఈ సాంగ్ నువ్వు తీరా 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 అని. Thank you so much. I have lot of support from my friends. నా ఫ్యామిలీ, మా డాడీ, మా తమ్ముడు గుంటూరులో ఉంటారు. వాళ్ళు అక్కడి నుంచి నాకు ఎమోషనల్గా ఎంత ఫుల్ సపోర్ట్ ఇచ్చినా, నేను లాస్ట్ పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నా, ఇక్కడ నేను సర్వైవ్ అవుతున్నా, ఇక్కడ నేను బతుకుతున్నా, ఈ డిప్రెషన్లో ఉన్నా, ఏడుస్తున్నా, మీరందరే నాకు నుంచున్నారు. Thank you so much, thank you so much. ఇప్పుడు మనం మనీష్ గురించి మాట్లాడదాం. మనీష్కి అయితే రోజు తిడతానే ఉంటా, ఏంటి మనీష్ ఏంటి మనీష్ అని. పాపం thank you so much, భరించావు నన్ను. Because this boy has so much potential. చెప్తున్నా, చాలా షైన్ అవుతాడు, చాలా మంచి టాలెంట్. లాస్ట్ టైం అందరు నా సాంగ్ విన్న ప్రతి ఒక్కళ్ళు సినిమా పాటిది, అంత బాగా చేశాడు, ఎవరు మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు మ్యూజిక్ డైరెక్టర్ అన్నాడు. కుమ్మేసి వీళ్ళిద్దరినైతే నేను వదలను అంత. They both have super talented. And Vaishu, thank you so much. మీకు ఆ బాబుని పెట్టుకొని కూడా నా నేను కాల్లో ఉన్నప్పుడు three o'clock four o'clock అయినా మీ ఇద్దరు కాల్లో ఉండి ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. Manish, this day is yours. అవ్వు ఎమోషనల్ అవ్వు, ఏడు, because this is your day. You have freaking talent, you are amazing as a person కూడా. వాడు చాలా ఇన్స్పైర్ చేస్తాడు నాకు, తట్టుకుంటాడు, ఏం చెప్పినా తట్టుకుంటాడు. కుమ్మేసి చెప్తున్నాను కదా, వీళ్ళు ఇద్దరు వస్తారు, చాలా గట్టిగా వస్తారు చెప్తున్నా, వీడు Bhargav. And Suresh bro, thank you so much. నా ప్రతి పాట రాసింది సురేష్ గారే. అండ్ ప్రతి లిరిక్ నాకు చాలా ఇష్టం, ప్రతి ఒక్క మాట నాకు ఇష్టం. నాకు నేను చెప్పాను, ఇలా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఎప్పుడన్నా, అది లవర్స్ కావచ్చు, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, ఎవరైనా డెడికేట్ చేసినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి ఆయన రాశాడు. నీ గుండెలో ఉందామని, నీ మాటలే విందామని, వెంటేపడి వచ్చానులే అని చెప్పేసి నాకు ఆ చిన్న థాట్ నాకు అదిరిపోయింది. చాలు చాలు ఇలాగే తీసుకెళ్దాం, మంచి హుక్కు పెట్టండి అని చెప్పాను. Thank you so much Suresh bro, చాలా మంచి లిరిక్స్ రాశారు నువ్వే కావాలికి. ఇంత బాగా అందరూ అలరిస్తున్నారంటే అది విజువల్గా ఎంత ట్రీట్ అయినా అది మాటలు బాగోకపోతే వర్కౌట్ అవ్వదు. Thank you so much Suresh bro. And Crafty గురించి మాట్లాడాలా? ఇందాక మాట్లాడాను కదా, చెప్పాను కదా, క్రాఫ్టీ వీడు ఒక మంచి డైరెక్టర్ అవుతాడు, చాలా పొటెన్షియల్ ఉంది. నువ్వు దయచేసి ఆ యాభై యాభై కోట్లు వంద కోట్లు సినిమాల స్టోరీలు కాకుండా ఒక నాలుగైదు కోట్లు స్టోరీ రాస్తే ఎవరినన్నా హెల్ప్ తీసుకొని నేను ఒక మంచి సినిమా చేస్తాను, ఓకేనా? You have so much potential. నేను చెప్తున్నాను, ఇక్కడ ఐదుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్లే నేను ఇక్కడ నించోగలిగాను ఇవాళ. లాస్ట్ పాటకు కూడా, లాస్ట్ సాంగ్ కూడా వాళ్ళే కష్టపడ్డారు, నేను వాళ్ళ చేత వర్క్ చేశాను అంతే. Because of them I'm here. Thank you so much everyone. Crafty, I love you.
Thank you. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంతా నాకు తెలియదు, చాలా చాలా డిస్టర్బెన్స్లు ఉండే నా లైఫ్లో, చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉండే. బట్ నాతో పాటు నాకు బాగా దగ్గరగా మా డాడీ, మా తమ్ముడు అండ్ తర్వాత నాతో ఉండే ఈడే నన్ను భరించాడు. Thank you, thank you so much. ఇప్పుడు భార్గవ్ గురించి మాట్లాడాలి. ఇట్రా, ఈడు కనబడడానికి సైలెంట్గా కనిపిస్తాడు కానీ ఒక్కొక్క ఫ్రేమ్ పెడితే షూట్లోనే నాకు దిమ్మ తిరిగిపోయేది. అంటే ఒక పెద్ద స్టార్ హీరోకి ఇలాంటి పాట ఉంటే ఎలా ఉండిద్దో నిన్న అక్కడ చూపించాలి మేము అని ప్రతిసారి నాకు అంటాడు. Thank you so much for all the love. Thank you Bhargav. నీకు నీకున్న డెడికేషన్కి, నీకున్న టాలెంట్కి you have you have proven already. Nuvve kavali ఇంత బాగా ఉంది అంటే నో వన్, జస్ట్ భార్గవే. అది అదైతే క్లారిటీగా చెప్పేస్తాను. You have so much potential. చెప్తా అన్నీ, మిగతా తర్వాత అన్నీ ఇక్కడే చెప్తే బాగోదు, ఏం చేయకుండా అని చెప్తే బాగోదు. చెప్తాము మేమందరం టీం ఏం చేస్తున్నాము. అండ్ మా కాస్ట్యూమ్స్ ఇంత బాగా రావడానికి రామ్స్ గారు కారణం. Rams the tailor, thank you so much. And Surya, Surya ఉన్నావా? ఇట్రా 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 ఫాస్ట్గా రా. ఈ అబ్బాయి పేరు సూర్య. వీడు మాకు కాదల్ కుర్సేతో వచ్చాడు, డ్రోన్ ఆపరేటర్. మాతో పాటు మేము నలుగురే వెళ్ళాం. బార్సిలోనా, మెక్సికో, ప్యారిస్, మూడు కంట్రీలు. ఇప్పటి వరకు నిన్నటి వరకు ఒక యాభై లక్షలు అయినాయి, ఇప్పుడు ఇంకో ఐదారు లక్షలు అవుతున్నాయి. ఎంత పెడదామన్నా సాంగ్ అంత పొటెన్షియల్ ఉందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. చాలా కంట్రీలు తిరిగేసాం. పదిహేను రోజులు షూట్కి వెళ్తే మేము పది రోజులు ట్రావెల్ చేస్తున్నాం మేము నలుగురం. మీకు గ్రాండియర్గా విజువల్ కనిపిస్తుంది కానీ మా వెనకాలైతే ఎలా ఉన్నామంటే అంత ఘోరంగా ఉన్నాం మేము. Thank you so much Bhargav, Surya and Satya for believing in me. నా మీద నమ్మకంతో మీ మీరు వచ్చారు. చాలా ఇబ్బంది పెట్టాను, బట్ I'm very happy ఇంత అవుట్పుట్ చూసిన తర్వాత. సూర్యకైతే రక్తాభిషేకం అయింది. ఆ బోట్ సీన్ చాలా బాగుంది చాలా బాగుంది అంటున్నారు. ఆ బోట్ సీన్ స్టార్ట్ అయినప్పుడు ఒక్క షాట్ ఉంది. ఆ షాట్ మేము ఎగరేసేటప్పుడు ఆ డ్రోన్ వాడు దింపుతుంటే వాడి చేయి కట్ అయిపోయింది, ఇలాగా మొత్తం బ్లీడింగ్ ఉంది. నేను బీటీఎస్లో అది చూపిస్తాను మీకు. అయినా వాడు అన్నా పర్లేదన్నా పర్లేదన్నా నేను చేస్తానన్నా అని చెప్పేసి చేశాడు. Thank you Surya. And ఇంకా చాలామంది ఉన్నారు మాట్లాడాల్సింది. ఒక్క సెకండ్. నేను ఎందుకంటే వీళ్ళందరూ హెల్ప్ చేశారు, నేను చెప్పకపోతే బాగోదు. వన్ సెకండ్, బాగోదని కాదు, నాకు అంటే హార్ట్ఫుల్గా నాకు చాలా, అంటే నేను ఇక్కడ చెప్పకపోతే నేను ఎప్పుడు చెప్పలేను. ఇప్పుడు నా మనసులో మాట నేను ఎప్పుడు మనసులోనే ఉంచుకుంటాను, కానీ ఎవరికైనా చెప్పినప్పుడే అది తెలిసింది నేను ఎంత వాళ్ళని లవ్ చేస్తున్నానో, ఎంత ప్రేమిస్తున్నానో. సో అందుకనే వీళ్ళందరూ నా కోసం వర్క్ చేసిన వాళ్ళు.
అది సంగతి. సఖీ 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 మా కాన్ నాకు ఈ సాంగ్కి కాన్సెప్ట్ అంతా రాసింది సఖీయే. ఇలా బీచ్లో ఉంటే బాగుండిద్దన్న, ఈ కంట్రీలో ఇక్కడ చేయండి అన్న, ఇది మధ్యలో ఇలా ఉంటే బాగుండిద్దన్న అని చెప్పేసింది. స్టోరీ రాసింది సఖీయే. Thank you so much Sakhi. And ఎవరి పేరన్నా మర్చిపోతే I'm sorry. మీరందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు. This means a lot for me. Media వాళ్ళకి నేను కృతజ్ఞతలు చెప్పాలి, ఎందుకంటే మీరు మీరు లేకుండా నాకు ఇంత నాకు తెలిసి ఇంతమంది వచ్చారంటే I'm shocked. నేనైతే చాలా తక్కువ మందిని పిలిచాను నా ఫ్రెండ్స్ని. ఎలా జరిగిందో ఈవెంట్, నేను ఒక్కడనే నేను వచ్చేటప్పుడు కూడా చెప్పాను శ్రవంతి గారిని, శ్రవంతి గారు అక్కడ ఎవరు ఉంటారో లేదో తెలియదు, నేను ఒక్కడనే ఉంటాను ఇటు అని చెప్పేసి. But I'm amazed. Thank you so much for all the love. And ఈ పాటకి నన్ను నమ్మి ప్రతి ఒక్కళ్ళు హెల్ప్ చేశారు. అండ్ గంగాధర్ అన్న, మీరు రాలేదు స్టేజ్ మీదకి, ప్లీజ్ కమ్. Thank you అన్న, thank you Ganga thank you అన్న. గంగాధర్ అన్నకి నేను నా ఫ్రెండ్స్కి చాలామందికి చూపించాను వీడియో, ఎందుకంటే నేను ఇన్పుట్ తీసుకోవడానికి, ఎందుకంటే వాళ్ళు ఒక ఆడియన్గా నన్ను జడ్జ్ చేస్తారని. గంగాధర్ అన్నకి చూపించినప్పుడు అన్న సజెస్ట్ చేశారు, నువ్వు ఈ పాటకి ఈవెంట్ చేయలేదనుకో, నువ్వు ఈ పాటని బయటికి తీసుకెళ్ళాలనుకో అది నీ తప్పు, ఓకేనా, అంత పొటెన్షియల్ ఉంది అని పుష్ చేశారన్న. Thank you so much, love you అన్న. Thank you so much for coming and blessing me. Thank you అన్న, thank you so much. And Durga Sai, Durga Sai Durga Durga Sai please come, please come please. మాకు ఇక్కడ ఉన్న ప్రతి పోస్టర్ నేను విజువల్ అయితే నేను చూపించేశాను, ఇది ఫారిన్ కంట్రీలో షూట్ చేశాము, ఇంత బాగుండిద్ది అని చెప్పేసి. కానీ ఫస్ట్ పోస్టర్ నుంచి ఇది ఇంటర్నేషనల్ సాంగ్ అని చెప్పేసి ఆ వైబ్ రావడానికి కారణం నువ్వే. You are a freaking talent man. Thank you so much Durga. And ఎవరి పేరన్నా మర్చిపోతే I'm sorry. ఎందుకు ఇంత మా చెప్తాను, ఇంకా ఇంకా చెప్తా సత్య గురించి లాస్ట్లో చెప్తా, ఎందుకంటే ఎక్కువ టార్చర్ పెట్టినామని చెప్తా, నేను టార్చర్ పెట్టింది చెప్తా అని చెప్తా. అంటే మీడియా వాళ్ళకి లేట్ అవుతుంది, మనకు కావాలంటే నీకు పర్సనల్గా చెప్తా మళ్ళీ తర్వాత. అయితే ఇది ఈ సాంగ్ గురించి వన్ మినిట్ చెప్తాను. ఫస్ట్ మేము మెక్సికోకి వెళ్ళాం. మెక్సికోకి వెళ్ళి త్రీ డేస్ షూట్ చేసాం. మళ్ళీ బార్సిలోనాకి వెళ్ళాం, అక్కడ ఒక త్రీ డేస్ షూట్ చేసాం. వచ్చిన తర్వాత లేదు ఇంకా చేయొచ్చు ఈ సాంగ్ అని చెప్పి మళ్ళీ ప్యారిస్కి వెళ్ళి షూట్ చేసాం. ఫిఫ్టీన్ డేస్లో టెన్ డేస్ ట్రావెల్ అవుతూనే ఉన్నాం. టెన్ డేస్ సరిగ్గా పడుకోలేదు, అసలు గజ్జి బిజిగా ఉంది. ఇంత దాంట్లో కూడా సత్య ఒక్కసారి కూడా అమ్మాయి చిరాకు పడకుండా ఏం చేయకుండా నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా అని చెప్పేస్తూ ప్రతిసారి సపోర్ట్ చేసింది. అంటే ఎవరికన్నా భయమే. అండ్ అంకుల్ ఆంటీ అందరూ నాకు ఎంత సపోర్ట్ చేశారో, సత్యాలు మమ్మీ డాడీ లేదమ్మా మీరు బాగా చేయండి అని చెప్పేసి ఒక టూ మంత్స్ డేట్స్ అన్నీ మా కోసం బ్లాక్ చేసుకుంది తను, వేరే వర్క్స్ పెట్టుకోకుండా ఈ సాంగ్ చాలా బాగా వచ్చింది అని చెప్పేసి. Thank you so much Satya for believing us. And Kadal గురిసెలో కూడా ఆ అమ్మాయికి సైనస్ ఉంది, సైనస్ ఉన్న ఆ అమ్మాయికి స్నోలో వచ్చి అంత కష్టపడింది మా కోసం. అండ్ ఈ సాంగ్ కూడా తనకి చెప్పా, రఫ్గా చెప్పా, ఇలా ఉండిద్ది ఇలా ఉండిద్ది అని చెప్పేసి, నేను చేస్తాను బాగా వచ్చిద్ది అని నాకు తెలుసు అని చెప్పేసింది. Thank you Satya for believing me. She's she's amazing. ఎంత బాగుండిద్దో అంత మంచిది కూడా అమ్మాయి. ప్లీజ్ ఎవరైతే ఇండస్ట్రీలో ఉన్నారో, ఎవరైతే కొత్త డైరెక్టర్స్ ఉన్నారో డైరెక్టర్స్ ఉన్నారో please consider. She has so much talent, she amazing, she look beautiful and మంచి పర్ఫార్మర్. I wish ఈ ప్రాజెక్ట్తో నీకు మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయని నేను అనుకుంటున్నాను. అది సంగతి. Thank you so much once again, all the best, thank you. అది సంగతి. ఇంకెవరన్నా మర్చిపోతే I'm sorry. I need all your support guys. మీరు చూస్తున్న ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి ప్లీజ్ సిక్స్ ఓ క్లాక్కి మన వీడియో రిలీజ్ అవుతుంది మెహబూబ్ దిల్సే ఛానల్లో, nuvve kavali. మీరందరూ మీ వాట్సాప్లో మీ ఫ్యామిలీస్కి మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. అండ్ అరే మీ ఇన్ఫ్లుయెన్సర్స్, నా ఫ్రెండ్స్ అండ్ అందరికీ ఇన్స్టాలో స్టోరీలు పెట్టండి రా. Just just kidding. Thank you so much, love you and thank you so much Sravanthi. తనకి నేను చెప్పాలి, నేను నేను ఎవరిని ఏమన్నా అడగాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే ఆ గ్రాటిట్యూడ్తో నేను అడగాలి, నేను మళ్ళీ ఏమైనా చేయగలనా లేదా, నాకు ఇదే ఉండేది నా మైండ్లో. అలాంటి టైంలో తనకు బ్యాక్ టు బ్యాక్ ఇవాళ కూడా తనకి వేరే స్కెడ్యూల్ ఉండే, అయినా సరే లేదు నేను ఆ ఈవెంట్ క్యాన్సిల్ చేసుకుంటాను నేను నీకోసం, అది ఆల్రెడీ తనకి ముందే చెప్పేసిన వాళ్ళకి చెప్పి తను మళ్ళీ మాట్లాడి నా కోసం సపోర్ట్ చేయడానికి వచ్చారు Sravanthi. Thank you so much, means a lot. నాకు నాకు ఎవరెవరో హెల్ప్ చేశారో నేనైతే ఎవరిని మర్చిపోను. మీరు నాకు వన్ పర్సెంట్ చేస్తే నేను మీ అందరికి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాను. That's my nature. It just చెప్పాలని కాదు, బస్ట్ I'm saying నాకు ఎందుకు చాలా ఇవాళ ఓపెన్ అప్ అవ్వాలని ఉంది నాకు. అండ్ వంశీశేఖర్ అన్న, thank you so much for beautiful event. ఇంతమంది మీడియా వాళ్ళని పిలిచి మీరు చాలా హెల్ప్ చేశారు. Chandu, thank you so much. Chandu thank you. Karthik thank you, thank you మీ అందరికీ ఇక్కడికి వచ్చినందుకు. Love you guys. తొందరగా సిక్స్ ఓ క్లాక్కి అందరూ వీడియో షేర్ చేసేయండి. లేదు అవ్వలేదు, ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది. ఒక్కసారి రా రాబులు ప్లీజ్, మీరు కూడా మీరు కూడా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎక్కడ ఒకసారి నువ్వు కూడా సెట్ అయిపోవా చూస్తా.
Thank you so much Harsha bro, thank you so much bro, thank you so much Manasvi. మీరు ఈ అంటే నాకు తెలియదు, నాకు అసలు నాకు ఒక పోస్టర్ చేయించాలంటే నాకు తెలియదు. డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తా, వీడియో చేయమంటే వీడియో చేస్తా. ఈ ఈవెంట్ ఇంత బాగా జరగడానికి కారణం మీరే. All credits to you, thank you so much. ఇలాంటి ఈవెంట్లు మనం ఇంకా చాలా చేయాలి. నేను భార్గవ్ మనీష్ అయితే మేము ఫిక్స్ అయిపోయాం, మేము ఏం చేయాలి నెక్స్ట్ అని చెప్పేసి. వా ఆ ప్రాసెస్లో మీరు కూడా ఉంటారని నేను నమ్ముతున్నాను. అంటే క్రాఫ్టీ లేడని కాదు, వాడు కూడా ఉన్నాడు, మర్చిపోయా. సో మీరు కూడా ఉండాలనుకున్నాను. Thank you, thank you so much. చాలా లేట్ అయిపోయింది. Thank you so much, love you all.